హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు నేను మ్యాజికల్ అలోవెరా ఆయిల్ రెడీ చేస్తున్నానండి. ఈ ఆయిల్ మన జుట్టుని బాగా ఒత్తుగా పొడుగ్గా పెరిగేటట్టు చేస్తుంది. షైనింగ్ కూడా ఇస్తుంది అన్నమాట. హెయిర్కే కాకుండా స్కిన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. వండర్ఫుల్ రిజల్ట్స్ ఇస్తుందండి. అలోవెరా ఆయిల్ని మనం ఇంట్లోనే తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మ్యాజికల్ అలోవెరా ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చెట్టులో ఉన్న పాత ఆకుల్ని, తిక్కుగా ఉండే ఆకుల్ని కట్ చేసుకోవాలి. ఆకులు కట్ చేసినాక ఎల్లో కలర్ వస్తుంది కదండి, అది మన హెయిర్ కానీ స్కిన్ కానీ అంత మంచిది కాదు. అది నీట్గా వాష్ చేసేసుకోవాలి. వీటికి రెండు సైడ్లు ముళ్ళులు ఉంటాయండి. కత్తితో ఇలా నీట్గా తీసేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని కత్తితో ఈ జల్లినంతా తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఈ విధంగా స్క్రాప్ చేస్తే ఈజీగా తీసేయచ్చండి. కత్తితోనే కాదు, స్పూన్తో అయినా తీసుకోవచ్చు, ఈజీగా తీసేసుకోవచ్చు. కొంచెం గ్రీన్ పార్ట్ వచ్చినా పర్లేదండి జల్లును తీసేటప్పుడు. ఈ విధంగా ఒక కప్పు జల్లును కలెక్ట్ చేసుకోండి. చిన్న కప్పు అయినా పర్లేదు. కలెక్ట్ చేసుకున్న జల్లుని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా ఉన్నా పర్లేదండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాం. ఏ కప్పుతో అయితే అలోవెరా జెల్ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. మీరు ఏ ఆయిల్ యూజ్ చేస్తున్నారో అదే ఆయిల్ అయినా తీసుకోవచ్చు. అలోవెరా జెల్ ఒక కప్పు కంటే నాకు తక్కువ ఉంది కాబట్టి నేను ఒక కప్పు ఆయిల్ తీసుకున్నానండి. మీరు ఫుల్గా ఒక కప్పు అలోవెరా జెల్ తీసుకుంటే మీరు 1.5 కప్పు ఆయిల్ తీసుకోవాల్సి వస్తుంది. మనం గ్రైండ్ చేసుకున్న అలోవెరా జెల్ని వేసుకుందాము. చిన్న చిన్న ముక్కలున్నా వేసుకోవచ్చు. ఇప్పుడు 1 టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ మెంతుల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఆ విటమిన్ సి ఆయిల్లో దిగుతుందన్నమాట. మనకి ఆయిల్ కూడా చెడిపోకుండా ఉంటుంది. మన హెయిర్ కూడా చాలా మంచిది. ఈ విధంగా మెంతులు, జల్లు, ఆయిల్ అంతా వేసుకొని మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకోండి. ముందే స్టవ్ ఆన్ చేయకూడదు. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఉడికించకూడదు. మనము ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. అలోవెరాలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఆయిల్లో దిగుతాయి అన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది. అలాగే జుట్టు కూడా బాగా తిక్కుగా పెరుగుతుందండి. జుట్టు కూడా బాగా షైనింగ్గా వస్తుందన్నమాట. ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. బాగా ఉడికే కొద్దీ బబుల్స్ ఎక్కువ వస్తాయండి. తర్వాత తర్వాత ఉడికే కొద్దీ మనకు బబుల్స్ కూడా తక్కువ అవుతాయి అన్నమాట. చూడండి, ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు.
ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. చూడండి, బబుల్స్ అంతా తక్కువ అవుతున్నాయి మనకి. ఇప్పుడు అలోవెరాలో ఉన్న గుణాలన్నీ ఆయిల్లో దిగిపోయింటాయి అన్నమాట. ఒక కప్ ఆయిల్ తీసుకున్నాను కాబట్టి నాకు 30 మినిట్స్ పట్టిందండి. మీరు తక్కువ ఆయిల్ తీసుకున్నట్టయితే తక్కువ టైం పడుతుంది, ఎక్కువ ఆయిల్ తీసుకున్నట్టయితే ఎక్కువ టైం పడుతుందండి. ఇలా బ్రౌన్ కలర్ వస్తే చాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక బౌల్లో వడకట్టుకోవాలండి. ఫిల్టర్తో అయినా వడకట్టుకోవచ్చు, లేదంటే క్లాత్ తీసుకునైనా క్లాత్తో అయినా వడకట్టుకోవచ్చు. ఇందులో కెమికల్స్ అయితే ఏముండవండి. మనం న్యాచురల్ అలోవెరా ఆయిల్ని రెడీ చేసుకున్నాం. మనం జుట్టుకైనా అప్లై చేసుకోవచ్చు, స్కిన్కైనా అప్లై చేసుకోవచ్చు. ఇందులో మీరు కావాలంటే 2 విటమిన్ ఈ క్యాప్సూల్ అయినా వేసుకోవచ్చు. ఈ అలోవెరా ఆయిల్ని వారానికి 3-4 సార్లు హెయిర్కి అప్లై చేసామంటే మంచి రిజల్ట్ వస్తుందండి. ఒక్కసారి నేనైతే అప్లై చేసి చూపిస్తాను మీకు. షైనింగ్ అయితే బాగా వస్తుందండి. చూడండి, ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా పాపెట్లు పాపెట్లు తీసుకొని అప్లై చేసుకోవాలి. మేమైతే ఇదే ఆయిలే యూజ్ చేస్తామండి. చూడండి ఎంత షైనింగ్గా కనిపిస్తున్నాయి మనకి హెయిర్. ఇలా వారానికి 3-4 టైమ్స్ అప్లై చేస్తామంటే మనకి మంచి రిజల్ట్ వస్తుందండి. కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం అనితాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.